శుభం వర్షం వచ్చింది వరుణదేవుడు కరుణించాడు అందరికి న్యాయం చేసే బాధిత నాది ఆశీర్వదించమని కోరుతూ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మందికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చిత్తూరు సభ అదొట్టింది రాష్ట్రానికి ఊపిచ్చింది గెలుపు మనదే ఎవరు ఎదురు అడ్డుకోలేరు ఎవరు రాలేరు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జిల్లా వాసులుగా కోరుతున్న పాత జిల్లాలో పద్నాలుగు సీట్లు అన్ని గెలిపించండి తర్వాత ఏం చేస్తానో చేసి చూపిస్తారని మీ అందరికీ ఆమెస్తూ అందరికీ నమస్కారాలు जय हिंद जय तेलुगु देशम जय जनसेना जय बीजेपी ओके बायम